ప్రకాశం జిల్లా కలెక్టరేట్లో జరిగిన మీ కోసం కార్యక్రమంలో జీవరక్షణ పాఠం సిపిఆర్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా మాక్ డ్రిల్ నిర్వహించారు అధికారులు ఒకరు కుప్పకూలిన సందర్భంలో ఎలాంటి చాకిచక్యంగా స్పందించి ప్రాణాలను కాపాడుకోవచ్చో లైవ్ డెమో చూపించారు వైద్యులు డాక్టర్ హేమంత్ చేసిన సిపిఆర్ ప్రదర్శన అందరిని ఆకట్టుకుంది పల్స్ ఉందా పల్స్ చెక్ చేయండి ఒకసారి పల్స్ చెక్ చేయండి ఎయిట్ కాల్ చేయండి డాక్టర్ గారు వన్ అండ్ ఎయిట్ కాల్ చేయండి ప్లీజ్ ఈ వ్యక్తి అర్జీ ఇవ్వడానికి వచ్చారా వన్ అండ్ ఎయిట్ వస్తుందా పల్స్ చూడండి యా సిపిఎల్ ఓకే పల్స్ ఉందా వస్తుందా ఓకే ఓకే ఏమండి ఏం పేరు ఏం పేరు ఒకసారి కూర్చోబెట్టండి పక్కన సో ఒక వ్యక్తి మన దగ్గరికి అప్లికేషన్ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత సడన్ గా ఛాతి నొప్పితో ఇలా పండిపోవడం జరిగింది దయచేసి దీనికి సంబంధించి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక రెండు నిమిషాలు విత్ పర్మిషన్ ఆఫ్ మీకు చూపిస్తారు అందరూ కూడా ఈ విధానాన్ని చూసుకొని మీరు నేర్చుకొని మీకు కూడా ఒక సర్టిఫికేట్ వస్తుంది ఆన్లైన్లో సర్టిఫికేట్ ద్వారా ఎక్కడైనా మనము ఏ ప్రాంతంలోనైనా గుండెకి సంబంధించినట్లు వచ్చి పడిపోయినప్పుడు ఎలా రక్షించాలి మీకు మీరు ఏ వస్తువు లేకుండా అనే విధానాన్ని కలెక్టర్ ఒకసారి చూపిస్తారు దయచేసి చూడండి కూడా కూడా చూస్తారు చూస్తారు ఈరోజు పదమూడు నుంచి పదిహేడు వరకు సిపిఆర్ అవేర్నెస్ క్యాంప్ అనేది జరుగుతుందండి మన దేశవ్యాప్తంగా దాని సందర్భంగా ఇప్పుడు మనము ఒక డెమో ఇస్తున్నాము ఇప్పుడు ఇందాక మీకు మీ ముందు పడిపోయింది కూడా రియల్గా మీ అందరిని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము నిజంగా మనిషినే పడేసాము కాకపోతే అతను ఊళ్ళే జస్ట్ ఫర్ ట్రాక్ యువర్ అటెన్షన్ కోసం చేసాము ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఒక మనిషి ఎప్పుడైనా ఇట్లాగా పడిపోయినప్పుడు ఏమేమి స్టెప్స్ చేసి అతని రివైవ్ చేసుకోవాలి అనే కాన్సెప్ట్ మీద సి అంటే కార్డియో బి అంటే పల్మనరీ ఆర్ అంటే రీసెర్చ్ స్టేషన్ ఈ మూడు పద్ధతుల మీద ఎలాగ చేసి ఒక మనిషిని మనము కాన్షియస్లోకి తీసుకొచ్చుకోవాలి అనేది డెమో మీద మీకు చెప్పడం కోసము ఈ చిన్న టైం మేము ఉపయోగించుకుంటున్నాము దాన్ని డాక్టర్ గారు ఒక మనిషి పడిపోయాడు కింద అతన్ని ఎట్లాగా డెమో చేస్తున్నారు అనేది మీ అందరూ కూడా కొంచెం అవగాహన తెచ్చుకుంటారని చెప్పి పబ్లిక్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఏ బస్ స్టాండ్ లో రైల్వే స్టేషన్ లో గానీ మార్కెట్ లో గానీ ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏం జరిగినా కానీ ఈ పద్ధతులు తెలిసి ఉంటే చేస్తే మనకి ప్రాణం నిలబెట్టే అవకాశం ఎక్కువ ఉంటుందని ఈ కాన్సెప్ట్ అందరికి అతను పడిపోయాడు అందరు అందరినీ పక్కకు జరగమంటున్నాడు అంటే ఆ వ్యక్తికి గాలి కొంచెం స్పేస్ కావాలి కాబట్టి అతను అందరినీ పక్కకి వెళ్ళమంటున్నాడు లేపుతున్నాడు కలుపుకోవడం కోసం బుధాల మీద తట్టిందా ఏమన్నా వినిపిస్తుందా బాగుందా అని చెప్పి అడుగుతున్నాడు అతన్ని అతను ఏమీ స్పందన లేదు తర్వాత స్పందన లేకపోతే అతను నోరు తెరిచి చూస్తున్నాడు ఆ నోట్లో ఏమన్నా ఇరుపు ఉన్నాయా ఏమైనా ఫుడ్ పార్టికల్స్ ఏమైనా ఉండిపోయినాయా అని ఒకవేళ ఉంటే వేలతో తీయడము పక్కకు తీసేయడము పక్కలు తీసేసిన తర్వాత ఎయిర్వేని క్లియర్ చేసుకుంటున్నారు చూసిన తర్వాత ఎయిర్వే క్లియర్గా ఉన్న తర్వాత చిన్నని పైకి ఎత్తి కొంచెం ఎయిర్వే పైకి ఎత్తిన తర్వాత ఎయిర్వే అంతా స్పీడ్ అవుతుంది కాబట్టి అతను చూసుకొని తర్వాత కెడోటెడ్స్ చూసుకుంటున్నారు అంటే ఇక్కడ మెడ దగ్గర ఉండే నాడిని పట్టుకొని ఆ నాడి కొట్టుకుంటుందా లేదనేది చెక్ చేస్తున్నారు చేసిన తర్వాత అది బాగుంది కాబట్టి ఆయన ఉప్పు నిధులను గాలి తీసుకోవడం లేదు కాబట్టి ఆయన ఇప్పుడు డెమోజిస్తున్నారు సిపిఆర్ ఎడం చెయ్యి చెయ్యి రెండు బయట

నోట్ నెం నోరు పెట్టి గాలి పోతున్నారు ఇట్లాగా చూసుకుంటూ మళ్ళా పల్స్ చూసుకుంటున్నారు మెడ దగ్గర ఉండే ఇక్కడ పల్స్ క్యా పల్స్ చూసుకుంటున్నారు రెస్పాన్స్ ఇప్పుడు తెలుస్తుంది అంబులెన్స్ వచ్చిన తర్వాత ఇతన్ని అంబులెన్స్ లో మనకు వచ్చి పంపించడం అనేది జరుగుతుంది సో ఇది మొట్టమొదటిగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మొట్టమొదటి రెండు నిమిషాల్లో ఇలాగనక మనము చేయగలిగితే చెస్ట్ కంప్రెషన్ మూడు వంతులు చెస్ట్ లోపలికి వెళ్ళేటట్టుగా నొక్కాలి అప్పుడు ఏంటంటే ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది రక్త ప్రసరణ కూడా జరుగుతుంది మనం ఎందుకు ఇలా కంప్రెస్ చేస్తాము అంటే గుండె ఆగిపోతుంది కాబట్టి గుండెని మనము కదిలిస్తూ ఉంటాము కదిలించినప్పుడు ఆగిపోయి ఉన్న గుండె కూడా రక్తాన్ని ప్రసారం చేస్తూ ఉంటుంది అదేవిధంగా ముప్పై శాతం చేసినాక నోటిలో ఆక్సిజన్ కూడా మనం ఇస్తూ ఉంటాం మన నోటి ద్వారా సో ఇవి రెండు కలిపితే ప్రాణాపాయ పరిస్థితి నుండి నూటికి నూరు శాతం మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది ఈ లోపు మనం ఏదైతే వన్ నాట్ ఎయిటీ పేషెంట్ సెపరేట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయి కార్డియాలజిస్ట్ దగ్గర చూపిస్తారు సో ఈ యొక్క విధానాన్ని మన కూడా చూసాము నేర్చుకోవాలి నేర్చుకున్నాము ఆన్లైన్ లో మీకు సర్టిఫికేషన్ అనేది కూడా సిపిఆర్ సర్టిఫికేషన్ వస్తుంది ఈ రోజు ఇక్కడ కూడా డిస్ప్లే చేశాము గౌరవ కలెక్టర్ గారు ఈ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము తెలియజేస్తున్నాం సార్